అచ్చంపేట మండల కేంద్రంలో నియోజకవర్గ ఉత్తమ కార్యకర్తల ప్రశంసా పత్రాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. Palnadu జిల్లా టీడీపీ అధ్యక్షులు షేక్ జానీ సైదా, పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలలోకి తీసుకెళ్లి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్యకర్తలకు టీడీపీ అధిష్టానం ప్రశంసా పత్రాలను పంపిణీ చేస్తుందని చెప్పారు. పార్టీ అధికారంలో లేనప్పుడు ఎన్నో ఇబ్బందులు పడి తిరిగి పార్టీ అధికారంలోకి రావడానికి ఎంతో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అధిష్టానం తగిన గుర్తింపు ఇస్తుందని తెలిపారు.
Giridhar,
Okay ready sir.
Sandhya Giridhar, అరే తొందరగా రండి, అమరావతి మండలం వాళ్ళందరూ రండి రండి.
Okay ready sir. Okay sir.
Vadlamudi
Okay ready sir.
Vaikunthapuram నుంచి శివసాయి వెంకట ప్రసాద్ భావన.
దాన్ని ఒక ప్రశంసా పత్రం కూడా ఇవ్వాలని దాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పనిచేసే యూనిట్ ఇన్ఛార్జీలను, క్లస్టర్ ఇన్ఛార్జీలను గుర్తిస్తే మిగతా వాళ్ళు కూడా పనిచేస్తూ ముందుకెళ్తారని, అంటే వీళ్ళ వరకే పనిచేశారు, మిగతా వాళ్ళు పనిచేయలేదని కాదు. మన కాన్స్టిట్యున్సీలో ఉన్న రెండు వందల అరవై ఆరు బూత్ ఇన్ఛార్జీలు, అట్లానే పది క్లస్టర్ ఇన్ఛార్జీలు, నలభై రెండు యూనిట్ ఇన్ఛార్జీలు, అట్లానే గ్రామ నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అట్లానే కార్యకర్తలు ఎంతోమంది కష్టపడి పనిచేస్తే కానీ మన నియోజకవర్గంలో ఈ గెలుపు రాలేదు. కానీ ర్యాండమ్గా అందరినీ పిలిచి సన్మానం చేయలేరు కాబట్టి ర్యాండమ్గా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక నూట పది మందిని తీసుకోవడం జరిగింది. అంటే మన రకరకాల ఇన్ఫర్మేషన్ ద్వారా పార్టీకి సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అట్లానే గవర్నమెంట్ మనది అధికారంలో ఉంది కాబట్టి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి, రకరకాల ఇన్ఫర్మేషన్ను, అట్లానే కుల సమీకరణాలు రకరకాలు బేరీజు వేసుకొని మన పార్టీకి సంబంధించిన పదవులు రావడం జరుగుతుంది. అట్లానే మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి గతంలో మనం మూడు డైరెక్టర్లు పొంది ఉన్నాం. అది మూడు డైరెక్టర్లు కూడా మొదట ఒక బీసీ సోదరుడికి వచ్చింది, ఆ తర్వాత మన ఓసీలో కాపు సోదరుడికి వచ్చింది, అట్లనే ఆ తర్వాత మళ్ళీ ఎస్సీలో ఎస్సీ సోదరుడికి వచ్చింది. అట్లా మన కాన్స్టిట్యున్సీలో కూడా కులాల వారీగా కూడా వర్గీకరణ ఇది చేసి ఇబ్బంది లేకుండా అన్ని కులాలకి గుర్తింపు వచ్చే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. అట్లనే మనం ఇచ్చిన సొసైటీ పదవులు కానీ